హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ మునక్కాయ ఉల్లికారం. చాలా టేస్టీగా ఉంటుంది. మునక్కాయలతో పులుసు కూర తినలేని వాళ్ళకి ఇలా మునక్కాయలు ఉల్లికారం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో నాకైతే ఫేవరెట్ కర్రీ అయిపోయిందండి ఇది. మంచి సువాసనతో చాలా చాలా బాగుంది. వాసన చూస్తేనే కడుపు నిండిపోతుంది, అంత బాగుందనమాట. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దీనికి 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక 1.5 కప్పుల ఆనియన్స్ ముక్కలు వేసుకొని, ఇవి త్వరగా మగ్గడం కోసం పావు టీ స్పూన్ సాల్ట్ వేసేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకుందాము. ఇవి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని వేయించుకుందాము. ఉల్లిపాయలు కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యాక ఇందులోకి 2 లేదా 3 కరివేపాకులను తుంపి వేసుకొని ఇవంతా వేగేటప్పటికి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఇవంతా కలిపేసుకుందాము. ఇలా కలుపుకొని ఇవి మగ్గుతూ ఉంటాయి. ఇందులో ఒక పచ్చిమిర్చిని కట్ చేసుకొని 2 ముక్కలుగా చేసి వేసుకుందాము. పచ్చిమిర్చిని కూడా ఇలా వేసేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకుందాము. మనం 1.5 కప్పుల ఉల్లిపాయలకి 2 కప్పుల ములక్కాడలు వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఇదంతా కూడా కలిపేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ని 2 కప్పుల ములక్కాడలు వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకుందాం. చూడండి, ఇలా కలుపుకుంటూ మనం వీటిని మగ్గించుకోవాలి. ఈ రెసిపీకి ములక్కాడలు అనేది లేతగా ఉండాలి, అప్పుడే కర్రీ మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇలా అంతా కూడా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్లు 1 టీ స్పూన్ కారాన్ని వేసేసుకొని సో మరొకసారి బాగా కలిపేసుకొని మీకు అవసరమైతే 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి ఈ కర్రీని లో ఫ్లేమ్లో మగ్గించుకుందాం. చూడండి, అప్పుడప్పుడు మూత తీసుకుంటూ దీన్ని కలుపుకుంటూ ఇంకొక 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత లాస్ట్గా అట్లా మూత తీసి దీన్ని కలిపేసుకొని పైనుంచి కొంచెం కొత్తిమీరతో స్ప్రింకిల్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ములక్కాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోని చూసారు కదా. వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. సో వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు, మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి షేర్ అవుతుంది. సో మా మామ్స్ ఫ్రెండ్స్ ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చేస్తారు కదా, ఈ వీడియో చేసి మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు వీడియో కింద కామెంట్ చేయండి. సో మా రెసిపీస్ అన్నీ కూడా మీరు ట్రై చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.